Audio Jungle.
Kakinada parliament నియోజకవర్గం తుని ఇన్ఛార్జ్ దేవ్ మధు వీరేష్ బుధవారం కార్మిక దినోత్సవం పురస్కరించుకుని ఉపాధి హామీ కార్మికులకు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు డి పోలవరం పంచాయతీ పరిధిలోని గండి సమీపంలో గల చెరువులో ఉపాధి హామీ పథకం దగ్గర పనిచేసే సుమారు మూడు వందల మంది ప్రజలకు గుడ్ మార్నింగ్ జనసేన కార్యక్రమం ద్వారా ఒక టీ ఇచ్చి కూటమి ద్వారా అందించే సంక్షేమ పథకాలను వివరించి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించమని కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో టీం మధు, తుని, కోటనందూరు, తొండంగి మండలాల జన సైనికులు పాల్గొన్నారు.
ఉదయ్ శ్రీని గారి నాయకత్వం, ఉదయ్ శ్రీనివాస్ గారి నాయకత్వం, ఉదయ్ శ్రీనివాస్ గారి నాయకత్వం. సార్, ఇప్పుడు ఇక్కడికి పోలవరం అనే డి పోలవరం గ్రామానికి మేము ఇక్కడ విచ్చేసాం. ఇక్కడ ఏ పనికి ఆహార పథకానికి వచ్చిన కార్మికులందరికీ కూడా గుడ్ మార్నింగ్ జనసేన కార్యక్రమం ద్వారా మేము ఉదయ్ శ్రీనివాస్ గారిని పరిచయం చేస్తాం. పడద్దు, వీళ్ళు ఇచ్చేదానికన్నా కూడా ఎక్కువ కన్ఫామ్గా ఇస్తాడు. అన్నీ ఇచ్చాడు. మూడు గ్యాస్ సిలిండర్లో మీకు బస్సు ఎక్కితే ఫ్రీ, డబ్బులు తీసుకోరు. ఏ బస్సు ఎక్కినా మీరు వైజాగ్ వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, తిరుపతి వెళ్ళండి, ఉత్తినే లేడీస్ ఎక్కి కూర్చోవడమే. అలా బోల్డ్ అన్ని మూడు సిలిండర్లు ఉత్తినే ఇస్తాడు. చాలా పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి పథకాలు తెచ్చారమ్మా. ఈ ఒక్కసారి ఆయనకి
అలాగే నెలకి నెల నెలకి పదిహేను వందలమ్మా.
మీ నెలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అమ్మా.
అదేనా తల్లి?
మీకు ఒకసారి ఈ నాలుగో నెల నుంచి మీకు అదనంగా మూడు వేలతో కలిపి రేపు జూన్ నుంచి ఏడు వేలు ఇస్తారు.
అది
ఈ మూడు నెలలు కల్పించేస్తానమ్మా.
ఆ ఒక నెలలో కూడా మూడు నెలలు కలిపి తర్వాత నుంచి పదిహేను వందల రూపాయలు ఎంతమంది ఉంటే అంతమంది.
అలాగే మీ ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటి
కూడా వీడియో కట్ చేసుకోవడం
ఇప్పుడు మనకి నిన్న వచ్చే మేనిఫెస్టోలో మన గ్రామాల్లో మూడు సెంట్లు భూమి ఇచ్చి ఇల్లు కడతానన్నాడు. గ్రామాల్లో మూడు, టౌన్లో రెండు, టౌన్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు కడతానన్నాడు.
టౌన్లో రెండు
మన బీసీ వాళ్ళకి యాభై సంవత్సరాలకి పెన్షన్ వస్తుంది.
అదే ఒకటేమో గ్యాస్కి, ఒకటేమో సైకిల్కి రెండు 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 వేయాలి.
మీ ఆడవాళ్ళందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నెలకు పదిహేను వందల అకౌంట్లో పడతాయి. అదే కాకుండా మన రైతులకి పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తున్నారు.
ఇస్తారు, ఇస్తారు, మనం చేస్తే ఇస్తారు.
ఇస్తున్నారు ఇస్తారు ఇస్తారు.
ఇస్తున్నారు
అంటే మన వాళ్ళు ఇస్తారు అనుకుంటారు.
అడ్డంగా వచ్చి నిలబడుతున్నాడు, తీద్దామని.
కదా, ఇస్తారు, ఎందుకు ఇస్తున్నారు?
రైట్, మరి మనం గెలిపించిన తర్వాత
మనం గెలిపించే ఇస్తారు, అదే అంటున్నానండి.
ఒక ఓటు గ్లాసు, ఒక ఓటు సైకిల్, రెండు ఓట్లమ్మా.
మొదటోడు గ్లాస్ వేయాలి.
ఎం గ్లాసు ఎంఏ.
ఇది ఎంపీ గ్లాస్ అయ్యమ్మా.